తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలు రాజకీయంగా చైతన్యవంతం కాకుండా దొరలు గడిల దగ్గర కావలుండాలనేటువంటి మైండ్ సెట్ తో ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత గారు ఇలా బీసీ రాజకీయ పార్టీ రాబోతుందని ప్రకటించిన గంట నరలో తీన్మార్ తీర్మార్మల పైన హత్యాయత్నం చేయించిందంటే కల్వకుంట్ల కవిత గారి ఆలోచన ఎట్లా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు కల్వకుంట్ల కవిత గారు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా మీరు తెలంగాణ రాష్ట్రంలో గట్టిగా లక్ష మంది లేరు మేము తెలంగాణ రాష్ట్రంలో బీసీలం రెండున్నర కోట్ల మంది ఉన్నాం నీవు మాతో తల నీ రాజకీయ సమాధులు కట్టుకోకు నువ్వు రాజకీయం చేసుకో మీ నాయన మీద కోపం ఉంటే మీ అన్న మీద కోపం ఉంటే వాళ్ళ మీద ప్రదర్శించు అంతేగాని మా తెలంగాణ కవిత గారు మర్చిపోయిరా రా పరకాలకాడ బైరాన్ పల్లికాడ మా బీసీ బిడ్డలను బరివాతల జాతి జాతిగలం ఇది మా బీసీ బిడ్డల ఆత్మగౌరవం కోసం పోరాడుతున్నటువంటి మా పైన అత్యయత్నాలు కూడా చేయిస్తావా మా పైన దాడులు చేయిస్తావా ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొంటాం ప్రజాక్షేత్రంలో కలగకుంట్ల కవితను రాజకీయంగా సమాధి చేసి తీరుతాం అలాగే ఈ దాడి ఏదైతే జరిగిందో నా పైన కాదు అనుచరుల పైన చాలా మంది పైన దాడులు చేసిరో దీనికి తప్పకుండా న్యాయస్థానాల ద్వారా వాళ్ళకు శిక్షలు పడేలాగా మా వంతు ప్రయత్నం చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజలారా ఇది జరుగుతుంది ఒక్కసారి బీసీల పార్టీ అంటేనే వాళ్ళ గుండెలు అదిరిపోయి హత్యాయత్నాలకు దిగుతా ఉన్నారు ఏది ఏమైనా మా ఆలోచన మేం చేయబోతున్నటువంటి రాజకీయం ఖచ్చితంగా చేసి తీరుతాం ఎవరికి తలవంశం మీ పిడ్డ బెదిరింపులకు హత్యాయత్నాలకు తిన్మార్ మల్లన్న ప్రాణాలను లెక్క చేయకుంటేనే ఆల్రెడీ దిగిండు ప్రాణ భయం ఉంటే మీకుంటది మాకు లేదు నేను నా బీసీ ప్రజల కోసం ఎంతవరకు అయినా సిద్ధంగా ఉన్నా వాళ్ళను రాజకీయంగా ముందుకు తీసుకుపోవడమే మా లక్ష్యం దాదాపు ఒక ఇక్కడ మా సిబ్బందికి పదిహేను మంది దాకా దెబ్బలు దాకిని వచ్చినటువంటి విస్టర్స్ ఎవరైతే ఉన్నారో పాపం ముసలు వాళ్ళ మీద దాడి చేసినారు వాళ్ళకు కూడా పది మంది దాకా గాయాలు జరిగినాయి చాలా అన్యాయం దుర్మార్గం చేయాలి ఇప్పుడు ఆమె ఆమె వేది తెలంగాణలో సామెత ఉంటది మొగని కొట్టి మొగసాలకి ఎక్కినట్టుగా రక్తపాతం ఏమో నా ఆ ఏం దేనికోసం డీజీపీ ఆఫీస్ కు దేనికోసం డీజీపీ ఆఫీస్ కు మీడియాని అడుగుతా ఉన్నా నేను మా పైన హత్యాయత్నాలు చేసి డీజీపీకి ఫిర్యాదా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan kunne ki vishwasanneeya peru Mana Saurya Consultancy UK low one year masters UK Low one year masters 2 years work permit up to 5 years visa contact Sauria Consultancy contact 8985189851